హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న కొంచెం ఈరోజు కొంచెం షూట్ చేశాను అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా, నేను వాటర్లో చిన్న చిన్న రౌండ్ బాల్స్ అయితే వేసాను అనమాట. నిన్న షాప్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, మా అబ్బాయి ఆడుకుంటాడు అని చెప్పేసి తీసుకొచ్చాను. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఆ బాల్స్ అనేది వాటర్లో వేస్తే టూ త్రీ అవర్స్ తర్వాత మనకి కొంచెం సైజు అనేది మనకి పెరుగుతుంది. చాలా బాగుంటుందండి, మస్తు అనిపిస్తుంది వాటిని చూస్తేను. ఓకే, నేను అది ఎంత సైజుకి వచ్చింది అనేది తర్వాత చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను వంట చేస్తున్నాను. ముందుగా మన వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే అలాగే సపోర్ట్ చేయండి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అంతే. ఇంకా రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే బెండకాయ కర్రీ చేస్తున్నాను. ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. ఏంటంటే మామూలుగా ఆయిల్ అయిపోయిందండి. ఆయిల్ అయిపోయిన సంగతిని మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్ ఉంటే నేను ఆయిల్ ఎంత ఉందో కూరగాయలు కూడా అంతే కట్ చేసి కర్రీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను బెండకాయలు కర్రీ చేస్తున్నాను. ఆనియన్స్ చూసారా, ఆయిల్ ఎంత ఉందో అంతవరకే వేగుతున్నాయి అన్నమాట. ఓకే, అవి మంచిగా వేగిన తర్వాత నేను బెండకాయ ముక్కలను అయితే యాడ్ చేస్తున్నాను. బెండకాయలు వేసిన ఒక నిమిషం తర్వాత పచ్చిమిర్చి వేసాను అనమాట. మామూలుగా పచ్చిమిర్చి, బెండకాయ, నెక్స్ట్ టమాటో, తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి కూర, చాలా బాగుంటుంది. కాకపోతే ఇందులో కొంచెం ఆయిల్ తక్కువ ఉండే కట్ చేసిన కూరగాయలు కొంచెం పక్కన పెట్టేశానమాట. ఆయిల్ ఎట్లుంటుంది అనేది చూసుకుంటూ నేను కూరగాయలు యాడ్ చేస్తున్నాను ఇందులో. చూడండి, నేను పచ్చిమిర్చి, బెండకాయ వేసాను. దీనిపైన కొంచెం సాల్టు, నెక్స్ట్ పసుపు ఇవన్నీ వేసేసుకుందాము. చూడండి, మనకు సాల్ట్ వేసినట్లయితే ఏ ముక్కలైనా సరే, మటన్, చికెన్, ఈవెన్ కూరగాయలైనా సరే త్వరగా సాఫ్ట్గా అవుతాయండి, మంచిగా ఉంటాయి టేస్టీగా ముక్కలు కూడా. ఆ స్టేజ్లో మనం సాల్ట్ వేసినట్లయితే ముక్కలకు పట్టుకొని బాగుంటుంది. ఉడకడం కూడా త్వరగా ఉడుకుతుంది, మాడిపోకుండా ఉడుకుతుంది. వాటర్ అయితే కొంచెం వచ్చేస్తూ ఉంటుంది కదా కూరగాయలలో మనం సాల్ట్ వేయగానే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా కొంచెం అల్లం పేస్ట్ ఉంటే వేసాను. అల్లం పట్టి ఒక ట్వంటీ డేస్ అయిందండి ఫస్ట్ టైం నేను ఫ్రిడ్జ్లో పెట్టడము. బయటనే పెట్టేస్తాను అనమాట. సరే, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కొన్ని రోజులు నిల్వ ఉంటుందని చెప్పేసి నేను ట్వంటీ డేస్ బ్యాక్ అయితే అల్లం పేస్ట్ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ రోజుకు లాస్ట్ అయిపోయింది. మళ్ళీ ఎగ్జాక్ట్గా ఈ రోజే తీసుకున్నాను అల్లము. మళ్ళీ మిస్ అయిందంటే ఎప్పుడు వస్తుందో ఏమో అని చెప్పేసి ఇంటి ముందుకు వస్తే తీసుకున్నాను. దాన్ని కూడా మళ్ళీ పేస్ట్ చేసి మళ్ళీ అదే డబ్బులోకి షిఫ్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుంది. అల్లం ఉండాలండి, ఇన్స్టాంట్గా వేసుకోవాలి అంటే కష్టం.
ఇట్లా వెంట వెంటనే వేసుకునేలాగా ఉండాలి అన్నమాట. అప్పటికప్పుడు చేసుకునేలాగా అంటే కష్టం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేను ఇందులో అన్నీ వేసేసుకున్నాను. అల్లం పేస్ట్ వేసాను, కొంచెం ఏమంటారు ఎల్లిపాయలు కూడా దంచుకొని వేసుకున్నాను బాగుండాలని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే కొంచెం కారం వేసేద్దాము. పచ్చిమిర్చి వేసాను ఆల్రెడీ, కొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది. ఓకే చూసారు కదా, కొంచెం వేసాను అప్పుడు సాల్ట్, మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక దీని అంతటిని కూడా మంచిగా కలిపేసుకుందామండి. కలుపుకొని ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసుకేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా స్టవ్ ఆన్లో ఉంచి ఆఫ్ చేస్తే సరిపోతుంది. Bendakayakura సూపర్ ఉంటుందండి. చెప్పాను కదా, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర చాలా బాగుంటుంది కూర. చూడండి, నేను నిన్ననే పుదీనా కొత్తిమీర కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అంటే ఇంకా నిన్న బగారా రైస్ చేశాను, అందులో వేసిన తర్వాత కొంచెం మిగిలి ఉంటేను తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇంకా అది ఈరోజు యూజ్ అవుతుంది నాకు. చూడండి, ఆయిలే లేదండి. ఫస్ట్ టైం నేను ఇట్లా వండడము. నేను కూర వండుతుంటే ఇట్లా ఆయిల్ కారిపోయేలాగా వండుతానమాట. ఈ వారం అయితే ఆయిల్ వేస్ట్ అయిపోయింది బాగా. చూడండి నా బాల్స్ ఎంత, నేను వేసిన బాల్స్ ఎంత సైజ్ వచ్చిందో. WaterBolls కదండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయండి. ఒక్క కలర్ కనిపించదు ఇది. ఇప్పుడు ఆరెంజ్ ఉందా, అది ఏదేదో కలర్ కనిపిస్తుంది అండి. బ్లూ ఉందా, ఏదేదో కలర్ కనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి మాత్రం చాలా బాగుంటుంది. ఈ వాటర్లో వేసి నేను టూ త్రీ అవర్స్ అయింది అనమాట. మంచిగా ఈ విధంగా వచ్చినాయి అనమాట. చూడండి, ఇంకా మనము చాలా అవర్స్ ఉంచితే చాలా పెద్ద సైజ్ వస్తుంది. ఓకే, మా అబ్బాయి అయితే చూపిస్తే చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతున్నాడు. మా అబ్బాయికి ఏదైనా అంతే అండి, ఏం చూపిస్తే ఇట్లనే చేస్తాడు అనమాట. ఎంత బాగున్నాయి చూడండి, చూడడానికి చాలా బాగున్నాయి కదా. WaterBolls అంటారు వీటిని. ఓకే ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే వాటితో ఆడుకొని ఆడుకొని వాటిని మొత్తం చిదిమేసి ఇంటి నిండి వేసి మళ్ళీ నాకేదో పని పెట్టిండు. ఓకే, ఆయన ఆనందం కంటే నాకు ఏది ఎక్కువ కాదు, పిల్లల ఆనందమే మన ఆనందం కదా. నేను అట్లా ఫీల్ అవుతూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మా అబ్బాయికి పాలు కాగబెడతాను. ఎప్పుడైనా సరే కాగబెట్టి ఈ టిన్లో పోసేస్తాను. పాల పీక్ అంటారు కదా, అయితే నేను వేడి వాటర్లో ఉడకబెడుతున్నానండి వీటిని. ఎందుకంటే ఇది స్మెల్ వస్తుంది కదా బాగా, పాలు పోస్తే స్మెల్ వస్తుంది అని చెప్పేసి ఇంకా దీన్ని అయితే శుభ్రం చేస్తున్నాను అనమాట. వాటర్లో వేసి జస్ట్ ఒక పది నిమిషాలు ఉడికించాను. పది నిమిషాలు ఉడికించి తీసి పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ చల్ల వాటర్తో కడగాల్సిన పని ఏం లేదు. చూడండి, ఇంకా మంచిగా కాగినాయి అన్నమాట పాలు కూడా. చూడండి, నేను పాలు పోసేసి ఇంకా రిమైనింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, కొన్నేమో టీ పెట్టేసుకోవాలి అండి. చూడండి నా పాలు అయితే మంచిగా కాగినాయి, బాగుంటున్నాయి కంట్రీ డిలైట్ పాలు. సరే మేము అసలు వదిలేయమండి, ఇంక ఈ పంచి అవే తీసుకుంటాం రెగ్యులర్గా. ప్యాకెట్ పాల కంటే ఇంకా ఆ పాలు బెటర్ కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఇంకా నేనైతే టీ పెట్టేసుకుంటున్నాను. ఈరోజు చాలా టీ పెడుతున్నాను, ఎందుకంటే మామూలుగా కారపూస వేసుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం, మా అబ్బాయికి కూడా చాలా ఇష్టము. అందుకని చెప్పేసి ఇద్దరికి సరిపోయేంత టీ పెట్టేస్తున్నాను అనమాట. అప్పాలు ఉన్నాయి ఇంట్లో వేసుకొని తినడానికి, కారపూస బయట నుంచి తీసుకొచ్చిండు, ఇంకా అదైతే వేసుకొని తినేస్తాము అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నేను టీ పౌడర్ వేసాను, షుగర్ వేసాను, తర్వాత కొంచెం అయితే వాటర్ పోసేసుకొని ఇంకా టీ అయితే మంచిగా మరిగించుకుందాము. చూడండి ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అయితే మంచి స్ట్రాంగ్ టీ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఓకే చూడండి నా టీ అయితే ఇక రెడీ అయిపోయింది అన్నమాట. అప్పాలు వేసుకొని తినేస్తాం మేము. వేడి వేడి టీ తాగితే అసలు వెంటనే తలనొప్పి పోతుందండి, నాకైతే అట్లనే వెంటనే తలనొప్పి పోతుంది. చూడండి కొంచెం అప్పాలు వేసుకొని ఇంకా టీ పోసేసుకొని తాగేస్తామన్నమాట. మా అబ్బాయికి చాలా ఇష్టం, నాకు ఇష్టము. ఇది తింటే మనకు మార్నింగ్ టైంలో టిఫిన్ చేయాల్సిన పని ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి అసలు ఆకలి కాదు. ఓకే చూసారు కదా, నేను చిన్న గ్లాస్లో వేసుకుంటున్నాను, రెగ్యులర్గా తాగే టీ గ్లాస్లోనే వేసేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి మధ్యాహ్నం షూట్ చేశాను, ఆల్మోస్ట్ నాది వంట అయిపోయింది, నెక్స్ట్ తినడం కూడా అయిపోయింది. కాకపోతే ఇక టీ పెట్టేసుకొని ఒకసారి ఇలా ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇవాళ సండే కదా, మేమైతే నాన్ వెజ్ వచ్చేసి ఈవినింగ్ టైంలో చేసుకుంటాము. ఎప్పుడైనా అంతేను ఈవినింగ్ టైంలో చేసేసుకుంటాము. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే చూసారు కదా, ఆల్మోస్ట్ మొత్తం కవర్ చేశాను. ఈరోజు నేను ఏం వంట చేశాను, ఏమేమి చేశాను అనేది మొత్తం షూట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, thank you అండి.